సో మీరు రాంప్రసాద్ గారు చెప్పినట్టండి, క్వాలిటీ పరంగా మంచిర్యాల టీం మాత్రం థర్టీన్ మంత్ పర్సిస్టెన్సీ కానీ క్లయింట్కి మీరు ఏదైతే చెప్తారో క్వాలిటీ ఉంటుంది. అంటే రిజిస్ట్రేషన్ బేస్డే చెప్తారు, ఎలాంటి స్టోరీస్ కానీ అవన్నీ కాకుండా రియల్ అది ఆ, అది ఎలా తెలుస్తుంది అంటే మీ పర్సిస్టెన్సీ బట్టే. సో మంచిర్యాల ఎప్పుడు కూడా more than eighty five percent persistency maintain చేస్తూనే ఉంది స్టిల్.
ప్రజల కోరిక.
సో మీరందరి కోరిక మేరకు రాంప్రసాద్ గారు మాట్లాడతారంట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ welcome. Weather ఎలా ఉన్నా డిస్టెన్స్ నుంచి వచ్చినందుకు మీ అందరికీ thank you, thank you so much. మెయిన్కి మెయిన్గా మన రమేష్ లంక సార్కి మన అందరి తరఫున నేను thanks చెప్తున్నా సార్. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, సార్ ఒక బిజినెస్ పాయింట్ ఆఫ్ కాకుండా యాజ్ అ ఫ్యామిలీగా మనం కంటిన్యూ ఇస్తున్న బిజినెసే కానీ మనం సార్తో ఉన్న రిలేషన్ వల్ల మన మీద ఉన్న అభిమానంతో ఇంత దూరం వచ్చారు, రైట్? సో అది మనం కాపాడుకుంటాం అని సార్ మాటలోనే అర్థమైపోయింది. మనం ఏంటంటే ఎంతమంది అనేది కాదు, మన క్వాలిటీ ఏంటి ఒకటి. రెండోది మనం ఇచ్చే బిజినెస్ కూడా నమ్మకంగా ఇస్తున్నాము. ఇంకా మనం సక్సెస్ అవ్వడానికి మెయిన్ థింగ్ ఏంటంటే ఎప్పుడైనా మనం ఆనందంగా ఉండాలి అంటే ఏం కావాలి మనకు?
డబ్బు కావాలి,
ఇంకా
పీస్ఫుల్ కావాలి, హెల్త్ కావాలి,
ఇంకా ఇంకా
సెక్యూర్ కావాలి,
ఇంకా
ఇన్సూరెన్స్ కావాలి. ఇవన్నీ ఉండాలంటే ఇన్సూరెన్స్ ఉండాలి.
అది ఎప్పుడు చెప్పొచ్చు కదా, నేను అడిగేవారు కాదు ఆయన.
రైట్. వీటితో పాటు ఏంటంటే మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా మన కంఫర్ట్ ఉండాలి. అంటే మన ఫ్యామిలీ కానీ అమ్మ నాన్న సిస్టర్ బ్రదర్ మనం ఎవరితో ఉంటామో వాళ్ళతో ఉంటే ఎంత డబ్బున్నా ఏమున్నా ఆరోగ్యంగా అయితే ఉంటాం కదా, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాం, రైట్? మనకి ఇక్కడ కూడా బ్యూటిఫుల్ ఏంది అంటే నా నైన్ ఇయర్స్ జర్నీలో రమేష్ లంక సార్ కానీ కిషోర్ సార్ కానీ విద్యా మేడం కానీ మన ఫ్యామిలీ మెంబర్సే. సార్ నాకు ఇది కావాలి అని ఎప్పుడు నేను అడగక ముందే మనకు అలా అందించి పెట్టారు. కాబట్టే కదా మనం ఇండియాలో టాప్ ఉన్నాం. నేను ఒక్కనే కాదు కదా, నాలాంటి వాళ్ళు లక్షల మంది ఉన్నాం. మనమే ఎందుకున్నాం? ఎప్పుడైనా అంతే కదా. దేశంలో చాలా మంది ఏజెంట్లు ఉన్నారు, మన టీం ఎందుకు సక్సెస్ ఉంది అంటే మనందరం కూడా మోస్ట్లీ నాకు గర్వకారణం ఏంటంటే మన టీం ఎప్పుడు పైసల కోసం పరిగెత్తాలి. మన శివబ్రో అంటాడు, మనోహర్ అన్న అంటాడు, ఆ శివ అంటాడు, బైరం శ్రీధర్ సాగర్, వీళ్ళందరూ ఏంటంటే అన్న చుట్టూన్న వాళ్ళందరికీ మంచి ప్లాన్ ఇద్దామన్న. ఎందుకంటే ఎప్పుడు ఏమయ్యేది తెలియదు కదా. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకు మనీ రావాలి, సడన్గా ఏమన్నా అయితే ఆ కుటుంబానికి కూడా రావాలి. మన కమిషన్ ఎంత వస్తుంది అనేది ఇంపార్టెంట్ కాదన్న, వాళ్ళకి మంచిది ఇద్దాం.
మనందరం అదే, ఇదే మెయిన్ సక్సెస్ అవ్వడానికి. మిగతా వాళ్ళు ఏంటంటే నాకు ఎంత కమిషన్ వస్తుంది, ఏది ఎక్కిద్దాం, నేనేం అలా కాదు. మనం కస్టమర్ ఓరియంటెడ్ ప్లాన్ ఇస్తున్నాం ఒకటి. రెండోది ఏంటంటే మన టీంలో మ్యాక్సిమం డైరెక్ట్ అంటే ప్రోడక్ట్ మీద నాలెడ్జ్ పెంచుకొని కాన్ఫిడెన్స్గా చెప్తారు కస్టమర్లకు. ప్లస్ సక్సెస్ అవ్వడానికి ఇంకో రీజన్ ఓపిక. ఒక్కసారి పోతేనే కాదు కదా కట్టేది, పదిసార్లు తిరుగుతూనే సక్సెస్. తప్పు లేదుగా, మంచి పని కదా. మంచి పని అంటే ఇప్పుడు తిన్న ఫుడ్ అరగాలంటే టైం తీసుకుంటుంది కదా అట్లా. సో మంచి పని ఎప్పుడు టైం టేకింగ్, ఓపికతోని ప్రయత్నం చేస్తూనే ఉండండి. ఫస్ట్ నాలెడ్జ్ పెంచుకుంటూ ఉండండి. మన ఎవర్ గ్రీను, ఈ భూమి మీద జీవరాశి ఉన్నంత వరకు ఇన్సూరెన్స్ ఉంటుంది, మనం ఉన్నంత వరకు ఇన్కమ్ చూడవచ్చు, టెన్షన్ లేకుండా పోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ట్రస్ట్. హెచ్డిఎఫ్సి అంటే ఎవరిని అడిగినా హెచ్డిఎఫ్సి హెచ్డిఎఫ్సి కాబట్టి నేను ప్లాన్ వింటాను. మొన్న మాకు ఒక ఆస్ట్రేలియా ఎన్ఆర్ఐ, ఆయన రిలేషన్ ఉన్నాడు, సో అండ్ సో కంపెనీల ఏజెంట్. సార్ మీది ఏంటిదని అడిగిండు. కాదు హెచ్డిఎఫ్సి. సార్ హెచ్డిఎఫ్సి అయితేనే నేను చేస్తా, ప్లాన్ చెప్పండి అన్నాడు. ఎన్ఆర్ఐ ఆస్ట్రేలియాలో వన్ అవర్లో పాలసీ ఓకే, లాగిన్, ఇంకో వన్ అవర్లో ఇష్యూన్స్. అంటే అది మనకే ప్లస్ కదా. ఇప్పుడు నేను సో అండ్ సో వేరే కంపెనీ చెప్పి ఎంత చెప్పినా ఆయన చేయకపో, అంటే ఆ ట్రస్ట్లో మనం కూడా జర్నీ చేస్తున్నాం కాబట్టి ఆ ప్లస్ పాయింట్, ఆ నమ్మకం అనేది మన మీద కూడా ఉంటుంది. రైట్, అర్థమైంది కదా. ఇంకా ఇంకా మనకు ఫస్ట్ మెయిన్ థింగ్ మన విజయ మేడం గారు, మనం ఇంత కష్టపడి తిరిగి పాలసీ చేసి ఏ టైం మొన్న పాపం మా గ్రాండ్ స్లామ్ రాత్రి ఒకటి రెండింటి వరకు శివ ప్రో క్రూజ్ క్వాలిఫైర్ రాత్రి ఒకటి రెండింటి వరకు తను నాలుగు పాలసీలు, నేను నాలుగు పాలసీలు. అప్పుడు రాత్రి అంతా లాగిన్ చేస్తే వాళ్ళు అచీవర్స్ తయారైంది. మేడం ఒకటే అన్నది, ఎందుకు మేడం ఇంతసేపు? లేదు సార్ పాపం వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళ కష్టానికి ప్రతిఫలం ఇవ్వాలి. మన పర్సనల్ మాకు ఆ రోజు అయితే అబ్బా ఎంత హెడేక్ అయిందో, నిన్న కూడా అంతే టార్చర్ అయింది. బట్ ఏంటంటే అలాంటి వాళ్ళు ఉండడం కూడా మన అదృష్టమే. అరే మన వాళ్ళకు నష్టం కలగద్దు, మనం మనం సఫర్ అయినా మన వాళ్ళకు అంతే ప్రతిఫలాలు అందాలి అనేది దీంట్లో main thing. Okay okay thank you thank you.
So అంటే రామ్ గారు, మీరు మాట్లాడుతున్నంతసేపు వాళ్ళు అసలు చాలా కాన్సన్ట్రేట్ గా ఉన్నారు. మేము చెప్పేటప్పుడు విన్నారో లేదో తెలియదు కానీ చాలా ఇంటరాక్టివ్ గా కూడా ఉన్నారు, రెస్పాండ్ అయ్యారు వాళ్ళు. ఎనీవేస్ బాండింగ్ అలాంటిది. సో అంటే రాంప్రసాద్ గారు పాలసీ ఏమైనా చేస్తా అని చెప్పారా?
మా వాళ్ళే చెప్తారు వాళ్ళ వైబ్రేషన్ సౌండింగ్ అంతా
నేను విన్నాను.
That's okay. So మీరు రాంప్రసాద్ గారు చెప్పినట్టండి, క్వాలిటీ పరంగా మంచిర్యాల టీం మాత్రం థర్టీన్ మంత్ పర్సిస్టెన్సీ కానీ క్లయింట్కి మీరు ఏదైతే చెప్తారో క్వాలిటీ ఉంటుంది. అంటే ఇలిస్ట్రేషన్ బేస్డ్ చెప్తారు, ఎలాంటి స్టోరీస్ కానీ అవన్నీ కాకుండా రియల్ అది ఆ, అది ఎలా తెలుస్తుందంటే మీ పర్సిస్టెన్సీ బట్టే. సో మంచిర్యాల ఎప్పుడు కూడా more than eighty five percent persistency maintain చేస్తూనే ఉంది స్టిల్. సో కరెక్టే, సృజన గారు గ్రాండ్ స్లామ్ ఒక్కరే, కానీ సృజన మేడం మేడం పేరు చెప్పగానే సంతోష్ మేడం ఏదో నవ్వుతున్నారు. ఆ, మేడం ఈసారి నేను కదా అని కదా నాకు అర్థమైంది. ఆ, సృజన ఈసారి నీతో సంతోషి మేడం ఉంటారు, మన గణేష్ గారు ఉంటారు, ఇంకా రావికంటి శివశంకర్ గారు ఉంటారు. ఏ- ఏమంటారు సార్?
ఇంకా బస్సు నిండలే.